శుభదినం. మరి మల్యాల గోవర్ధన్ గారు మన జిల్లా ఐఎన్టీయూసీ లోపల బాధ్యతలు తీసుకొని పనిచేయడానికి ముందుకు వచ్చినందుకు, రాహుల్ గాంధీ గారి నాయకత్వము మరియు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నందుకు మరి మేము కూడా ఆయన సాదరంగా ఆహ్వానిస్తూ వారి ఆయనకు అన్ని విధాలా సపోర్ట్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
నేను మల్యాల గోవర్ధన్. నన్ను ఐఎన్టీయూసీలోకి ఆహ్వానించిన జిల్లా అధ్యక్షులు రమేష్ గౌడ్ గారికి, అట్లాగే సీనియర్ నాయకులు ఇప్పటివరకు అంటే జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్న లక్ష్మణాచార్య అన్న గారికి ప్రత్యేకంగా జిల్లా కమిటీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నే నిజామాబాద్ జిల్లాలో కార్మిక ఉద్యమంలో అనేక సంఘాలను ఏర్పాటు చేసి ఆ వాటికి నాయకత్వం వహించడం జరిగింది. అన్న అసంఘటిత రంగ కార్మికులుగా ఉన్న వాళ్ళందరికీ కూడా ఈరోజు కనీస వేతనాలు కానీ, అదేవిధంగా వాళ్ళ హక్కుల సాధన కోసం వాళ్ళని ఐక్యం చేసి సంఘాలని నిర్మించిన పరిస్థితి ఉన్నది. కాబట్టి నేను ఈరోజు ఐఎన్టీయూసీలో చేరిన సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శిగా నన్ను నియమించినందుకు రమేష్ గౌడ్ గారికి జిల్లా అధ్యక్షులు, అట్లాగే సీనియర్ నాయకులు లక్ష్మణాచారి గారికి, జిల్లా కమిటీకి, రాష్ట్ర నాయకత్వానికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం కార్మికుల సంక్షేమం పట్ల ఒక నిబద్ధతతోటి ఉన్నది కాబట్టి కార్మికుల హక్కుల కోసం, అదేవిధంగా కార్మికులకి రావాల్సిన ఏదైతే కనీస వేతనాలు కానీ ఇతర హక్కుల్ని ఆ ప్రభుత్వం ద్వారా కార్మికులందరికీ చేరవేసే విధంగా ప్రయత్నం చేస్తాం. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా అందరికీ మరోసారి ధన్యవాదాలు.
ఈరోజు ఐఎన్టీయూసీ కార్మిక విభాగంలోకి మలయాళ గోవర్ధన్ ఇంతకుముందు అనేక కార్మిక సంఘాలలో పనిచేసి ఎన్నో కార్మిక సంఘాలను నిర్మించి కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమంలో అయితేనేమి, అదేవిధంగా టీఆర్ఎస్లో కూడా అనేక కార్మిక విభాగాల్లో పనిచేసి కార్మికులకు ఎన్నో రకాలైనటువంటి హక్కుల్ని సాధించి పెట్టడం జరిగింది. ఆయన యొక్క సేవలు గుర్తించి ఆయన మన కాంగ్రెస్ పార్టీ పట్ల, రాహుల్ గాంధీ గారి నాయకత్వం పట్ల ఆకర్షితులై, అదేవిధంగా మన ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం పట్ల ఆకర్షితులై కాంగ్రెస్లోకి రావడం జరిగింది. తద్వారా ఆయన కార్మిక సంఘం వింగ్లో పనిచేస్తుంది కాబట్టి ఈరోజు మనము మన ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో కార్మిక సంఘం యొక్క నిజామాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆయనకు నియమిస్తూ ఆయనకు మేము గౌరవంగా ఈ యొక్క నియామక పత్రాన్ని అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మా గౌరవ అధ్యక్షులు లక్ష్మణాచార్య గారు, నేను, అదేవిధంగా మలయాళ గోవర్ధన్ గారు పాల్గొని ఈ కార్యక్రమం.